తిరుమల శ్రీవారికి ప్రతిరోజు ప్రతి క్షణం ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా తులతూగే తిరుమలలో ఈ ఉత్సవాలకు అంతే లేదు. అన్ని ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి పొందిన ఈ తిరుమలలో స్వామివారికి జరిగే ఉత్సవాలలో ఓ ప్రత్యేకమైనటువంటి ఉత్సవం పారువేట ఉత్సవం. అంటే స్వామివారు సంవత్సరానికి ఒకసారి వేటకు వెళ్తారు. అలా వేటకు వెళ్ళి వేటాడుతారు. వేటాడి వేటాడి సాయంత్రానికి అలసిపోయి మళ్ళీ ఆనంద నిలయానికి వేంచేస్తారు. ఈ మొత్తం ఉత్సవాన్ని ప్రజలు ఎంతో ఆసక్తిగా చూస్తారు. ఆ విశేషాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు తిరుమలలో పారువేట ఉత్సవం జరుగుతుంది. ఆ రోజు ఆలయంలో రెండవ నైవేద్యం ముగిసిన అనంతరం శ్రీవారు పంచాయుధాలను ధరించి వేటకు బయలుదేరుతారు. అదే సమయంలో మరొక పల్లకీలో శ్రీ కృష్ణస్వామి వారు కూడా బయలుదేరుతారు. మంది మార్బలంతో, అర్చకులతో, భక్తులతో, అందరితో కలిసి శ్రీవారు ఆలయానికి వాయవ్య మూలలో, వాయవ్యం వైపు 1 కిలోమీటరు దూరంలో ఉన్నటువంటి పారువేట మండపానికి వేంచేసి సాయంత్రం వరకు అక్కడే ఉండి శ్రీవారు వేట కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ వేట చూడటానికి భక్తులకు రెండు కళ్ళు చాలవు, అంత మనోహరంగా ఉంటుంది. అక్కడ సింహాలను, పులులను, క్రూర మృగాలను స్వామివారు వేటాడే దృశ్యం నయనానందకరం. ఈ ఉత్సవంలో తాళ్లపాక వారు కూడా సేవలు చేస్తారు. వారు కూడా అనేక సంకీర్తనలతో స్వామిని కీర్తిస్తారు. అదే సమయంలో కృష్ణస్వామి వారు ఆ పక్కనే ఉన్న గొల్లల విడిదికి వెళ్ళి వారి అర్చనలు అందుకుంటారు. ఈ వేట ఒకవైపు జరుగుతూ ఉండగా మరొక వైపు సంగీత ధార్మిక కార్యక్రమాలతో ఘనంగా జరిగే పారువేట ఉత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. సాయంత్రం మళ్ళీ యథాక్రమంగా శ్రీవారు ఆలయానికి వేంచేస్తారు.
ఈ పారువేట ఉత్సవం అత్యంత మనోహరంగా ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ అటవీ ప్రాంతంలో జరుగుతుంది. ఈ పారువేట ఉత్సవం ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు జరుగుతుందని మనం చెప్పుకున్నాం. అయితే బ్రహ్మోత్సవాలు ప్రతి మూడవ ఏటా జరిగే నవరాత్రి బ్రహ్మోత్సవ అనంతరం కూడా ఇలాగే పారువేట ఉత్సవం జరుగుతుంది. ఈ పారువేట ఉత్సవంలో శ్రీవారిని దర్శించిన వారికి ధైర్య సాహసాలతో పాటు ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఇదండి పారువేట ఉత్సవం యొక్క విశేషాలు. మరో వీడియోలో తిరుమలకు సంబంధించిన మరో గొప్ప ఉత్సవం గురించి మనం తెలుసుకుందాం.